2026 ద్విచక్ర వాహన కొనుగోలుదారులకు రెండు హెల్మెట్లు మరియు కీలక ఫీచర్ను ప్రభుత్వం తప్పనిసరి చేసింది. వాటి వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీరు 2026లో ద్విచక్ర వాహనం కొనాలని ప్లాన్ చేస్తుంటే, మీ ప్రాణాలను కాపాడే కొన్ని ప్రధాన అప్గ్రేడ్లకు సిద్ధంగా ఉండండి. రోడ్డు భద్రతను మెరుగుపరచడానికి సాహసోపేతమైన చర్యలు. రోడ్డు రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ జనవరి 2026 నుండి భారతదేశంలో విక్రయించే ప్రతి కొత్త ద్విచక్ర వాహనాన్ని ప్రభావితం చేసే రెండు కీలక ఆదేశాలను ప్రకటించింది. మొదటిది, అన్ని ద్విచక్ర వాహనాలు ఇంజిన్ పరిమాణంతో సంబంధం లేకుండా ఇప్పుడు యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ కలిగి ఉండాలి. రెండవది, డీలర్షిప్లు ప్రతి కొనుగోలుతో ఒకటి కాదు, రెండు బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్లను అందించాల్సి ఉంటుంది. ఒకటి రైడర్కు మరియు మరొకటి పిలియన్కు, అంటే వెనక వైపు కూర్చునే వారికి. ఈ మార్పులు భారతదేశ ద్విచక్ర వాహన భద్రతా ప్రమాణాలకు గణనీయమైన మార్పును సూచిస్తాయి. ఇది అనుభవజ్ఞులైన రైడర్లను మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా మొదటిసారి ఉపయోగించే వారిని మరియు రోజువారీ ప్రయాణికులను కూడా రక్షించే లక్ష్యంతో ఉంది. ఇప్పటి వరకు 125 సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న బైకులకు మాత్రమే ఏబిఎస్ తప్పనిసరి. చిన్న స్కూటర్లు మరియు బైకులకు కంబైన్డ్ బ్రేకింగ్ సిస్టమ్, అంటే సిబిఎస్ ఉపయోగించబడ్డాయి. ఇవి హార్డ్ స్టాప్ల సమయంలో పరిమిత రక్షణను అందిస్తాయి. కానీ 2026 నుండి అది కమ్యూటర్ బైక్ అయినా లేదా బడ్జెట్ స్కూటర్ అయినా ఏబిఎస్ బోర్డు అంతటా ప్రామాణికంగా ఉంటుంది. ఏబిఎస్ ఎందుకు ముఖ్యమైనది? ఏబిఎస్ లేదా యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్ ఆకస్మిక బ్రేకింగ్ సమయంలో, ముఖ్యంగా జారే లేదా అసమాన రోడ్లపై చక్రాలు లాక్ అవ్వకుండా నిరోధిస్తుంది. ఏబిఎస్ లేకుండా బ్రేకులను స్లామ్ చేయడం వల్ల స్కిడ్డింగ్ లేదా క్రాషింగ్ దారితీయవచ్చు. ఏబిఎస్తో సిస్టమ్ స్వయంచాలకంగా బ్రేక్ ఒత్తిడిని మాడ్యులేట్ చేస్తుంది. రైడర్లు నిటారుగా మరియు నియంత్రణలో ఉండడానికి సహాయపడుతుంది. అనూహ్యమైన రోడ్లు పరిస్థితులు మరియు భారీ ట్రాఫిక్ బ్రేకింగ్ భద్రతను ప్రధాన ఆందోళనగా మార్చే భారతదేశంలో ఈ మార్పు చాలా కీలకమైనది. డబుల్ హెల్మెట్ నియమం, ఏబిఎస్తో పాటు అందరికీ భద్రత. మరొక నియమం అమల్లోకి వస్తుంది. డీలర్షిప్లు ప్రతి కొత్త ద్విచక్ర వాహనంతో రెండు నిజమైన బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్ను అందించాలి. మొదటి రోజు నుండే రైడర్ మరియు పిలియన్ ఇద్దరు రక్షించబడ్డారని నిర్ధారించుకోవడం దీని లక్ష్యం.
కొత్త హెల్మెట్ నియమం గురించి వ్యాఖ్యానిస్తూ Steel Bird Helmets managing director మరియు టూ వీలర్ హెల్మెట్ తయారీదారుల సంఘం అధ్యక్షుడు రాజీవ్ కపూర్ మాట్లాడుతూ, ఈ నిబంధనతో దాదాపు 4 కోట్ల బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్లు ఇప్పుడు ప్రతి సంవత్సరం భారతీయ రోడ్లకు చేరుకుంటాయి. దీనివల్ల రైడర్లు మరియు పిలియన్ రైడర్లు ఇద్దరికీ నేరుగా ప్రయోజనం చేకూరుతుంది. ఇది గతంలో కొంతమంది షోరూమ్ యజమానులు పంపిణీ చేస్తున్న నాసిరకం లేదా నకిలీ హెల్మెట్ల ప్రసరణను బాగా తగ్గిస్తుంది. ఇప్పుడు నిజమైన రియల్ బిఐఎస్ సర్టిఫైడ్ హెల్మెట్లను సరఫరా చేయడానికి ఓఈఎంలు తప్పనిసరి కావడంతో అటువంటి అనైతిక పద్ధతులు తొలగించబడ్డాయి. కొత్త నిబంధనలు నిస్సందేహంగా భద్రతను మెరుగుపరుస్తాయి. ముఖ్యంగా 125 సీసీ కంటే తక్కువ ఉన్న ఎంట్రీ లెవెల్ బైక్ల ధరలలో స్వల్ప పెరుగుదలకు కూడా దారితీయవచ్చు. ఏబిఎస్ భాగాలు మరియు రెండు నాణ్యమైన హెల్మెట్ల అదనపు ధర వాహనం ధర ట్యాగ్ కొన్ని వేల రూపాయలు జోడించవచ్చు. అయినప్పటికీ వేలాది ప్రమాదాలు నివారించగల ప్రాణాలను రక్షించే భద్రతా గేరుకు చెల్లించాల్సిన చిన్న ధర అని చాలామంది నిపుణులు అంగీకరిస్తున్నారు. 2026 నుండి బైక్ కొనడం అంటే డిఫాల్ట్ మెరుగైన బ్రేకులు మరియు సరైన హెల్మెట్ల ద్వారా సురక్షితంగా ఉండటం. షార్ట్ కట్లు లేవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.